పరకాల నియోజకవర్గ అభివృద్ధి ప్రదాత గౌరవ శాసనసభ్యులు రేవూరి ప్రకాష్ రెడ్డి గారి ఆధ్వర్యంలో, వారి నాయకత్వంలో పరకాల నియోజకవర్గ కేంద్రమైన పరకాల పట్టణానికి ఇంటిగ్రేటెడ్ స్కూలు మంజూరు చేయించి దానికి రెండు వందల కోట్లు ఏక సమయంలో రెండు వందల కోట్ల నిధులు కేటాయించిన ఘనత మన ప్రియతమ ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారిది, అదేవిధంగా మన గౌరవ శాసనసభ్యులు రేవూరి ప్రకాష్ రెడ్డి గారిది. ఈ సందర్భాన్ని పురస్కరించుకొని పరకాల పట్టణ కేంద్రంలో పట్టణ కాంగ్రెస్, మండల కాంగ్రెస్ ఆధ్వర్యంలో ఘనంగా రేవూరి ప్రకాష్ రెడ్డి గారి చిత్రపటానికి, అదేవిధంగా ప్రియతమ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి చిత్రపటానికి కాంగ్రెస్ పార్టీ శ్రేణులు భారీగా తరలివచ్చి పాలాభిషేకం కార్యక్రమంలో చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ ఘనత రేవూరి ప్రకాష్ రెడ్డి గారికి దక్కుతుంది. ఎందుకంటే గత పదిహేను నెలల్లోనే రెండు వందల కోట్లు అంటే సామాన్యమైన విషయం కాదు. ఒక నియోజకవర్గ కేంద్రానికి, ఒక ఇంటిగ్రేటెడ్ స్కూల్కు రెండు వందల కోట్లు కేటాయించిన ఘనత రేవూరి ప్రకాష్ రెడ్డి గారికి దక్కుతుంది. కాంగ్రెస్ ప్రభుత్వం విద్యకు ఎలాంటి ప్రాధాన్యత ఇస్తుందో ఈ రెండు వందల కోట్లు కేటాయించిన దాన్ని బట్టి చూస్తే ప్రజలకు అర్థమవుతుంది. రాబోయే రోజుల్లో మన ప్రియతమైన శాసనసభ్యులు ఇక మరిన్ని నిధులు తీసుకొచ్చి ఈ పరకాల పట్టణాన్ని, పరకాల నియోజకవర్గాన్ని అన్ని రంగాల్లో ముందుంటున్నారు. కాబట్టి వారికి పేరు పేరున కాంగ్రెస్ పార్టీ పక్షాన, పరకాల నియోజకవర్గ ప్రజల పక్షాన పేరు పేరున హృదయపూర్వకంగా వారిని అభినందిస్తూ వారి చిత్రపటాలకు ఈరోజు పాలాభిషేకం చేయడం జరిగింది.
పరకాల పట్టణ కేంద్రంలో మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, అదేవిధంగా పరకాల అభివృద్ధి ప్రదాత అభివృద్ధి ఆయన లక్ష్యంగా ముందుకు సాగుతున్న మన ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి గారికి పాలాభిషేక కార్యక్రమము పరకాల పట్టణ కేంద్రంలో ఏర్పాటు చేయడం జరిగిందన్న విషయాన్ని మీ మీ ముందుకు తీసుకొస్తున్నా. ఈ పాలాభిషేకం పరకాల ప్రాంత ప్రజలందరూ కూడా, అదేవిధంగా నియోజకవర్గ ప్రజలు కూడా హర్షించదగ్గ విషయం అన్న విషయాన్ని గుర్తు చేస్తున్నా. ఈరోజు పరకాల ప్రాంతాన్ని అభివృద్ధి చేయడంలో మన ఎమ్మెల్యే గారు ముందు అడుగు వేశారన్న విషయాన్ని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ, ఈరోజు ఈ పాలాభిషేకం పరకాల పట్టణానికి రెండు వందల కోట్లతోటి ఇంటిగ్రేటెడ్ స్కూల్ను నిర్మాణం చేయడం కోసం మన ఎమ్మెల్యే గారు కృషి చేసి ముఖ్యమంత్రి గారిని ఒప్పించి, మంత్రులను ఒప్పించి ఈ రోజు పరకాల ప్రాంతాన్ని అభివృద్ధి చేయడానికి ఆ స్కూల్ను తీసుకొచ్చినటువంటి ఘనత మన ఎమ్మెల్యే గారి అన్న విషయాన్ని గుర్తు చేస్తూ, ఈ రోజు పరకాల ప్రాంతంలో సంబరాలు చేసుకోవడం జరుగుతుందన్న విషయాన్ని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. ఈ రోజు అభివృద్ధి అంటే పరకాల ప్రాంతంలో మన ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి గారు గతంలో నర్సంపేటను అయితే ఏ విధంగా అభివృద్ధి చేశాడో అదే క్రమంగా పరకాల ప్రాంతాన్ని కూడా నిరంతరం ఆయన నిద్రపోకుండా, కార్యకర్తలను నిద్రపోనీయకుండా ఎప్పుడు కూడా ఈరోజు మంత్రుల చుట్టూ, ఎమ్మెల్యే మన ముఖ్యమంత్రి చుట్టూ, అదేవిధంగా సెక్రటరీల చుట్టూ తిరుక్కుంటూ నిధులు తీసుకొచ్చి పరకాల ప్రాంతాన్ని అభివృద్ధి చేయడానికి ఆయన ఈరోజు పూనుకున్న విషయాన్ని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. ఈరోజు ఇంటిగ్రేటెడ్ స్కూల్ ద్వారా ఒక రెండు వేల ఇరవై ఐదు వందల మంది విద్యార్థులు ఈరోజు పరకాల ప్రాంతానికి వస్తారు. వాళ్ళ తల్లిదండ్రులు కూడా ఈరోజు పరకాల ప్రాంతానికి వచ్చి ఈరోజు పరకాలలో ఉన్నటువంటి అభివృద్ధిలో విద్య, వైద్య, వ్యాపారంగా అన్ని రంగాలలో కూడా వారు ముందుంటారు. ఈ అభివృద్ధి మొదటి అడుగు అనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా గుర్తు చేసుకున్నాం. అదేవిధంగా ఈరోజు పరకాల టు ఎర్రగడ్డగుట్ట రోడ్డును కూడా ఫోర్ లైన్లు తీసుకొచ్చి ఈరోజు అది కూడా అభివృద్ధి చేస్తున్న మన నాయకుడు మన ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి గారు అన్న విషయాన్ని గుర్తు చేస్తూ, అదేవిధంగా గత పాలకులు, గత ఎమ్మెల్యే బీఆర్ఎస్ పార్టీ నాయకులు పరకాల ప్రాంతంలో ఏ అభివృద్ధి కూడా చేయలేనటువంటి దుర్మార్గులు బీఆర్ఎస్ ప్రభుత్వంలో గతంలో ఉండేది. కానీ మన ఎమ్మెల్యే గెలిచి పదిహేను నెలల కాలంలోనే ఈరోజు పరకాలకు ఇంటిగ్రేటెడ్ స్కూల్ కావచ్చు, ఫోర్ లైన్ కావచ్చు, అదేవిధంగా పరకాల ప్రాంతాన్ని కూడా ఈరోజు మోడల్ సిటీగా ఏర్పాటు చేయడం కోసం ఎస్టిమేషన్లు కూడా వేయించి పరకాల ప్రాంతాన్ని అభివృద్ధి చేసే పదంలో ముందుండాలన్న విషయాన్ని గుర్తు చేస్తూ వారికి పేరు పేరున మన ఎమ్మెల్యే గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఈ సందర్భంగా వారికి పాలాభిషేక కార్యక్రమం చేయడం జరిగిందన్న విషయాన్ని కూడా గుర్తు చేస్తున్నాను. జై కాంగ్రెస్!